జులై ముప్పైవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి jarigedi teliste ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. అయితే జులై ముప్పైవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి ఏం జరుగుతుంది, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మాదో చిన్న రిక్వెస్ట్, వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ముఖ్యంగా ఈ రాశికి అధిపతి గురువు మరియు బృహస్పతి కనుక వీరికి ఎప్పుడూ కూడా గురువు యొక్క అనుగ్రహం ఉంటుంది. కానీ కొన్ని చిన్న చిన్న నియమాలు అంటే గురువుకు ఇష్టమైనటువంటి పసుపుతో పరిహారాలు చేయటం, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు పసుపుని నుదిటిన ధరించటం, అలానే పసుపుని బొడ్డు దగ్గర ధరించటం వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆరోగ్యంతో పాటు అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఉంటాయి. అలానే వీరికి అననుకూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. ఉద్యోగరీత్యా బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా కూడా ఉన్నటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఉద్యోగంలో ఉండే ఆటంకాలు మీకు అంటే ఏవైనా తోటి కొలీగ్స్తో మీకు ఉన్నటువంటి చిన్న చిన్న విభేదాలు కావచ్చు, పై అధికారుల నుండి ఎదుర్కొనే ఒత్తిడులు కావచ్చు. ఇక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి వీరికి ఉద్యోగరీత్యా అంటే ఏ రంగంలో ఉండేవారికి అయినా సరే, అంటే వీరు చేసే కార్యస్థలం ఏదైనా సరే అక్కడ వీరికి ఏవైనా సమస్యలు ఎదురైనట్లు అయితే గనక వీరు ఇలా ప్రతి నిత్యము కూడా పసుపుని అంటే మనం పసుపుని నుదిటిన ధరించుకొని వెళ్ళటం వల్ల వీరికి సమస్యలు అనేవి ఉండవు. అలానే ప్రతికూల శక్తులు కూడా అనుకూలంగా మారిపోతాయి. ముఖ్యంగా వీరికి ప్రతికూలత నుండి బయటపడేటటువంటి అవకాశం కూడా లభిస్తుంది. అలానే ఆర్థిక రీత్యా ఉన్నటువంటి సమస్యలు కూడా మెల్లిమెల్లిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరికి అయిన వారితోనే అంటే సొంత వారితోనే గొడవలు అయ్యే అవకాశం ఉంది. బ్లడ్ రిలేషన్లో ఉండేవారితోనే వారితో జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వ్యక్తులు మీపైన కోపంతో అరిచినప్పుడు మీరు ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎప్పుడైతే మీరు అలా కోపాన్ని కంట్రోల్ చేసుకొని మౌనం పాటిస్తారో అప్పుడు మీకంటూ ఒక మంచి ప్రత్యేకత, ప్రాధాన్యత అనేది ఉంటుంది. అలా మీరు కోపాన్ని కంట్రోల్ చేసుకున్నప్పుడు మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం కూడా ఉంటుంది. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎదుటి వ్యక్తుల నుండి వచ్చేటటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఎదుటి వ్యక్తుల నుండి వచ్చే సమస్యల నుండి బయటపడతారు. తెలివితేటలు అధికంగా ఉంటాయి. సాధించే అంతవరకు నిద్రపోరు. ఏదైనా అనుకుంటే మంచి శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. కుటుంబాన్ని చాలా చక్కగా చూసుకుంటారు. చాకచక్యంగా వీరి పనులు వీరు చేసుకునే శక్తిని కలిగి ఉంటారు. ఇంకొకరి పైన ఎప్పుడూ కూడా ఆధారపడకుండా వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకుంటూ ఉంటారు. అయితే వీరికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానమే కాదు, వీరి చుట్టూ ఉండే కొన్ని గ్రహాల యొక్క చెడు ప్రభావాన్ని తొలగించుకోవటం కోసం నవగ్రహాలను పూజించి ఇష్ట దైవాన్ని ఆరాధించి, ఇష్ట దైవ ఆరాధనతో పాటు నామస్మరణ, మీకు ఏ దైవం అంటే ఇష్టమో, ఏ దైవాన్ని మీరు ఎక్కువగా నమ్ముతారో ఆ దైవం యొక్క నామస్మరణ చేస్తే గనక అనుకున్న ఫలితాలను పొందుతారు. సమాజంలో మంచి పేరు ప్రతిష్ట ఉంటుంది. వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. సమాజంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్థానమే కాదు, అలానే వీరికి సమాజంలో ఉన్నటువంటి చిరాకులు అంటే ఏదైతే ఇదివరకు నెగిటివ్ ఉండేనో అదంతా మీకు పాజిటివ్గా మారుతుంది. అంటే అననుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి ఈ సమయంలో అనుకూలంగా ఉంటాయి. ఇలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గ్రహాలు అనేవి అనుకూలించేంత వరకు కూడా వీరు గ్రహ గ్రహ బాధలను తొలగించుకోవటం కోసం ఇలా ఇష్టదైవారాధన చేస్తూ ఉండాలి. అయితే వీరికి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. కొంతమందికి మాత్రం అప్పుల సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఎంత కష్టపడినా చేతిలో చిల్లి గవ్వా కూడా ఉండదు. ఇలా వచ్చి డబ్బు అలా ఖర్చవుతూ ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అయితే వీరికి ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, ఈ రాశిలో జన్మించి ఒకే రాశికి చెందిన వ్యక్తులే అయినప్పటికీ అందరికీ కూడా ఒకే రకమైనటువంటి ఫలితాలు ఉండవు. కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి. ఇలా వీరు అందరికీ కూడా ఒకే రకమైనటువంటి ఫలితాలు ఉంటే ఇక అది ఒకలా ఉంటుంది. కాబట్టి వీరికి ఉండదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఎవరి పాప కర్మాలను బట్టి అందరూ కూడా ఒకే రకంగా దాన ధర్మాలు చేయలేరు, అందరూ కూడా ఒకే రకంగా ఉండలేరు. కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాలు అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఈ సమయంలో గ్రహాల యొక్క చెడు ప్రభావం తొలగిపోవటం కోసం తొమ్మిది గ్రహాలను పూజించి ఇష్టదైవారాధన చేయాలి. అలానే వీరు కృషి చేస్తే గనక శ్రమకు తగిన ప్రతిఫలం అనేది ఉంటుంది. దైవం యొక్క అనుగ్రహం వీరికి ఈ సమయంలో ఎక్కువగా ఉంది. ముఖ్యంగా వీరికి గ్రహాల నుండి అంటే గ్రహ బాధల నుండి కూడా బయటపడే అవకాశం ఉంది అని చెప్పుకోవచ్చు. చెడు ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దుష్ట శక్తుల యొక్క చెడు ప్రభావం నుండి కూడా బయటపడే అవకాశం అయితే ఉంటుంది ఈ రాశి వారికి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకూలమైనటువంటి పరిస్థితులు అధికంగా ఉంటాయి. ప్రతికూలమైనటువంటి పరిస్థితుల నుండి బయటపడతారని చెప్పుకోవచ్చు. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులు గ్రహాలను పూజించండి, ఖచ్చితంగా మంచి ప్రయోజనాలు ఉంటాయి. అలానే గ్రహాల యొక్క అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా కలుగుతాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వీరికి అంటే సమాజంలో కూడా ప్రత్యేకమైనటువంటి హోదా అనేది ఉంటుంది. ఈ సమయంలో కష్టపడండి, ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం ఉంటుంది. మీ యొక్క కష్టానికి ఈరోజు ఫ ప్రతిఫలం రాకపోయినా ఏదో ఒక రోజు మాత్రం ఖచ్చితంగా మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, జులై ముప్పైవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయని ఒక కొత్త స్నేహితులను మీరు కలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఒక స్నేహ బంధం వల్ల మీరు మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారు. మీకు ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా వాటిని వారితో షేర్ చేసుకోవటం వల్ల మీ బాధ కాస్త తగ్గుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో.